ಮಕ್ಕಳಿಗೆ ಚಿಕ್ಕ ವಯಸ್ಸಿನಿಂದಲೇ ಅಭ್ಯಾಸ ಮಾಡಿಸಬಹುದಾದ ಸುಲಭ ಶ್ಲೋಕಗಳು ಬೆಳಗ್ಗೆ ಎದ್ದ ತಕ್ಷಣ ಅಂಗೈ ನೋಡಿ ಹೇಳಬೇಕಾದ ಶ್ಲೋಕ ಕರಾಗ್ರೇ ವಸತೇ ಲಕ್ಷ್ಮೀ ಕರ ಮಧ್ಯೆ ಗೋವಿಂದ ಪ್ರಭಾತೆ ಕರ ప్రథమ పూజె విఘ్న నివారక గణేశన ప్రార్థనే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వదా సవదా గురుగే వందార్థన గురు బ్రహ్మా గురుర్విష్ణు गुरुर्देवो महेश्वरः गुरुस्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः कोदल प्रारम्भमा सरस्वती स्तुति सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी విద్యారంభం కరిష్యామిర్భవతు మే సదా ఊటమా మొదలు అన్నపూర్ణె దేవీ కృతజ్ఞత అన్నపూర్ణె సదాపూర్ణే వైరాగ్య జ్ఞానవైరాగ్య సిద్ధర్థం భిక్షాదేహి పార్వతి సాయంకాల లక్ష్మీదేవ ప్రార్థనే నమస్తేస్తు మహామాయే నమస్తే స్మాయే శ్రీపీఠేసుపూజితే శంఖచక్రగదహస్ మహాలక్ష్మీ నమోస్ మలగువ మొదలు ఇష్టదేవర ప్రార్థనే శ్రీ వెంకటేశ్వర స్తోత్ర గాత్రాయ కామితార్థ ప్రదాయినే కామితార్థప్రదాయే వెంకటనాథాయ ಶ್ರೀನಿವಾಸ ನಮಃ ಕೊನೆಯಲ್ಲಿ ನಿಮ್ಮ ಮನೆ ದೇವರ ಹೆಸರನ್ನು ಹೇಳಿ ನಮೋಸ್ತುತೆ ಎಂದು ಪ್ರಾರ್ಥಿಸಿ